హమ్మయ్య, బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, లంచ్ బాక్స్ కూడా కట్టేశాను. హస్బెండ్ కూడా ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇలా అనుకున్నంత లోపలే ఇంట్లోకి వచ్చి చూస్తే ఇల్లంతా చిందరవందరగా ఉంటుంది. So welcome back to another minivlog. మనసు కాస్త ప్రశాంతత పడిందో లేదో వెంటనే మన ఇల్లు చూస్తే ఇన్ని పనులు పెండింగ్ ఉన్నాయా అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వెంట వెంటనే పనులన్నీ చేసుకోవాలి. కానీ ఈ పనులన్నీ చేసుకోవడానికంటే ముందు నేను ప్రశాంతంగా కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తాను. బ్రేక్ఫాస్ట్ చేస్తేనే ఎనర్జీ వస్తుంది కదా, ఆ ఎనర్జీ తోటి ఈ పనులన్నీ వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకటైతే చేసుకుంటానన్నమాట. అందులో ఫస్ట్ వచ్చేసి పాత్రలన్నీ సింకులో వేసేసి సింకులో ఉన్న పాత్రలన్నీ కడిగేయడమే. దాని తర్వాత ఇల్లు ఊడ్చడము, ఇంకా కాస్త డస్టింగ్ ఇదంతా చేసేసుకొని బయట బట్టలు ఆరేసినవి ఏమన్నా ఉంటే అవి మడతలు పెట్టే ఉంటే మడతలు పెట్టేసి ఎక్కడొక్కడ సర్దేసుకోవడమే అనమాట. సో నాకు నచ్చని పని ఏదైనా ఉంది అంటే అది బట్టలు ఆరేయడము, మడత పెట్టడము. సో మీలో కూడా ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో అనేది కామెంట్ చేయండి. దాని తర్వాత ఇంకా గ్రాసరీస్ అవన్నీ సెట్ చేసేసుకుంటే పని అయిపోయినట్లే. బాయ్.